Hi hello welcome back to our channel. నేను మీ సాజన. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరికాయ రోట్ పచ్చడి అండి. ఎన్ని కర్రీస్ ఉన్నా సరే రోట్ పచ్చడికి ఉండే వాల్యూ దానికే ఉంటుంది. మరి అలాంటి రోట్ పచ్చడిని ఇప్పుడైతే ప్రిపేర్ చేసేద్దాం. ప్రిపరేషన్కి వెళ్ళే ముందు మాత్రం ఒక చిన్న నోటిఫికేషన్, మన ఛానల్ని ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ ఇదే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గట్టిగా పక్కనున్న బెల్ని కూడా కొట్టేస్తే నేను ఇలా వీడియో పెట్టంగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నేనైతే ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. దాన్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి వాష్ చేసి తీసుకుంటే బెస్ట్. ఆ తర్వాత అయితే కడాయిలో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలానే రెండు టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో అయితే రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు అయితే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొబ్బరిని ఎక్కువసేపు ఫ్రై చేయనక్కర్లేదండి. నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. దించేటప్పుడు అయితే మనకి ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని వేసుకుంటే మనకి కొద్దిగా పులుపు అనేది వస్తుంది అనమాట. ఎక్కువ పులుపు కూడా బాగోదు కొబ్బరి పచ్చడికి. అలానే కొద్దిగా వేసాను. ఆ తర్వాత అయితే ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మంచిగా అయితే చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇంకా చల్లారిపోయింది కదా, ఇంకా దీన్ని అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకున్నాక అందులో వెల్లుల్లిపాయలు ఒక పది దాకా తీసేసుకొని అందులో కొద్దిగా పసుపు అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసుకుని అయితే ఎప్పుడు బ్లెండ్ చేయకూడదండి. ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే మనము పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా మన కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత అయితే వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే ఇంకా యాడ్ తీసేసుకోవడమే అనమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి కరెక్ట్గా రోట్ పచ్చడి వచ్చినట్టు. దాంట్లో వేయడానికి ఇంకా పోపు కోసం అయితే ఇంకా తడక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా పోపు గింజలు వేసేసుకొని అందులో ఎండుమిర్చి అలానే కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని అదైతే మనం రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడిలో అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాము అని అంటే మన రోట్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంది.
ప్రాసెస్ చూసేశారు కదా, చాలా సింపుల్ అంటే సింపుల్ కదా. ఇది ఇది రైస్లో కానీ అలానే టిఫిన్స్లో కానీ చపాతీలో కూడా బాగుంటుంది ఈ రోట్ పచ్చడి అయితే మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అని అన్నా సరే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో వీడియోతో నేను మీ ముందుంటాను. Signing off, bye.